రాయలసీమ జిల్లాల్లో గువ్వల చెరువు గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ఇది రాయచోటికి కడప మధ్యలో వస్తుంది. గువ్వల చెరువు పాలకోవాకు ఫేమస్ అయితే, గువ్వల చెరువు ఘాటు యాక్సిడెంట్లకు ఫేమస్. ఈ గువ్వల చెరువులో కవ్వా ఎలా తయారు చేస్తారో చూద్దాము అని అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీస్కి వెళ్ళడం జరిగింది. ఈ ఫ్యాక్టరీస్లో ఉండేటటువంటి పువ్వులన్నీ కూడా కట్టెల పువ్వుతోనే ఈ పాలకోవా తయారు చేస్తారు. ఒక్కొక్క పెనుములో సుమారు 200 లీటర్ల పాలు వేసి కవ్వా తయారు చేస్తారు. ఒక 100 లీటర్ల పాలుతో సుమారు 20 నుంచి 22 కేజీల పాలుకోవా తయారవుతుంది. ఈ తయారీలో చక్కెర లేదా బెల్లం తప్ప ఇతర ఎలాంటి దినుసులు కూడా కలపడం అంటూ ఉండదు. సుమారు 4500 కేజీల పాలుకోవా ఈ ఊర్లో తయారవుతుందంట. సుమారు 120కి పైగా అంగళ్ళున్న ఈ ఊర్లో ఫ్యాక్టరీలు అయితే మాత్రము బిగ్ లార్జ్ స్కేల్లో చేసేటటువంటివి ఒక 10 వరకు ఉన్నాయి అని చెబుతారు. కొంతమంది ఇంటి దగ్గరే స్మాల్ స్కేల్లో కూడా ఈ పాల్కోవాను తయారు చేస్తూ ఉంటారు.
ఏమేం పాలకోవాలు దొరుకుతాయి మీ దగ్గర?
మా దగ్గర చక్కెర పాలకోవా, బెల్లం పాలకోవా చిక్కుతుంది సార్.
ఓకే. చక్కెర పాలకోవా ఏం రేట్లో అమ్ముతారు?
చక్కెర పాలకోవా 200 సార్.
బెల్లము?
బెల్లం కోవా 300 అమ్ముతాం సార్.
300. ఓకే.
కేవలం
దానికి దీనికి ఏం డిఫరెన్స్? చక్కెరకు
దానికి దీనికి డిఫరెన్స్ అంటే కొంచెం బెల్లం మీద కవ్వ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. రేటు కూడా చక్కెర కన్నా బెల్లం రేటు ఎక్కువ. దాని వరకు దాని పాకం సక్రంగా పట్టడానికి వీలవుతుంది. వాటం అయితే అది కవ్వ చెడిపోతుంది, పారేయాల. ఆ పాకం కనుగొట్టడానికి ఆడ వరకు ఇది దానికోసం కష్టం ఎక్కువ, దానికోసం 300 సార్.
దాంట్లో స్పెషల్ గా నెయ్యి గీయి ఏమైనా వేస్తారా?
నెయ్యి స్పెషల్గా బాగా దానికి పాకం రావాలని కొంచెం నెయ్యి కూడా వేస్తాం. బెల్లం కావాలా వేస్తాం.
బెల్లంలో వేస్తారు.
బెల్లంలో వేస్తాం.
ఓకే.
చక్కెర కావాలా మేము, ఎందుకంటే అది విడి విడి కావాలని కొంచెం నెయ్యి వేస్తాం బాగా కాగినప్పుడు.
ఇప్పుడు ఒక రోజు మీరు తయారు చేసినది ఎన్ని రోజుల వరకు పెట్టుకోవచ్చు ఇది?
10 రోజుల నుంచి పెట్టుకోవచ్చు. Not expire, ఫ్రిడ్జ్లో పెట్టని అక్కర్లేదు.
ఓకే.
బయట పెట్టుకొని దాంట్లో ఉండే ఆవిరి మాత్రము బయట పోవాలా, అంతవరకే. స్పూన్లతో పక్కన తీసుకొని తింటా ఉండొచ్చు, అంతే. ఆవిరి పోవాలా. సీల్ చేసినామంటే ఆ ఆవిరితో ఇది డి విటమిన్ పాలు ఇది అయిపోయి ఎక్కువ యాసిడ్ మాదిరిగా అయిపోయి చెడిపోవడానికి ఆస్కారం ఉంది. ఓపెన్ అయిపోతే ఆ గాలి బయటికి పోతుంది, మా కవ్వ బాగుంటుంది.
సార్ ఏం చెప్తారో చూద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్. హలో.
సార్, ఇది ఇప్పుడు ఈ పాల్కోవాలో
ఇది ఖచ్చితంగా ఇది రియల్ గా ఫ్యాక్ట్ చెప్పాలంటే దీంట్లో ఎలాంటి కల్తీ కానీ కలపడం అంటూ జరగదు సార్. ఇది 1945లో మా తాతగారు, మా అమ్మ నాన్నగారు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా వ్యాపారం చేస్తూ చేస్తూ సహజంగా అదొక వ్యాపార రీత్యా ఈ గువ్వలచెరువులో స్థానికంగా నిలబడిపోయింది వ్యాపార విషయంలో. దీంట్లో ఎలాంటి మామూలుగా రవ్వ కానీ, గోధుమ పిండి కానీ, బ్రెడ్లు కానీ చాలా మంది అపోహ కలిపి దీంట్లో ఏదో కలిసింది కలిపినారనే ఉద్దేశంతో ఎంతో మంది అపోహలు చేస్తుంటారు. కానీ సహజంగా దీంట్లో ఎలాంటి కలపడం జరగదు. అట్లా ఏదైనా కలపడం జరిగినా మరుసటి రోజు అది వారి పుల్లబడి చెడిపోవడం జరుగుతుందండి. వేల రూపాయలు ఖర్చు పెట్టిన వస్తువు అది. పాలు చక్కెర మాత్రమే దీంట్లో మిశ్రమం ఉంటుంది కానీ వేరే విధంగా ఎలాంటి మిశ్రమం ఉండదు. కావాలంటే మీరు రియల్ గా మీరు చూసి చూడండి, అక్కడ చూసి అక్కడ తనిఖీ చేసిన తర్వాత మాతో అడగండి, మేము చెప్పగలుగుతాము. అంతేనండి, దీంట్లో ఎలాంటి కల్తీ ఉండదు, స్వచ్ఛమైనది. ఇంత తక్కువ ధరకు మీకు దాదాపుగా 200 రూపాయలు కిలో కవ్వ అమ్మడం కూడా నిజంగా ఎక్కడా లేనటువంటి ధర అండి. ఇది చాలా తక్కువ ప్రైస్ లో మంచి విలువైన వస్తువుని అందిస్తున్నారంటే ఈ యొక్క గువ్వలచెరువు ప్రాముఖ్యత నిజంగా చెప్పాలంటే.